మనకు దుర్గామాత టెంపుల్ దగ్గర కళ్యాణ మండపంలో మార్నింగ్ వచ్చేసి ఉచిత యోగా శిక్షణ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మనమందరము అంటే మనకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళంతా అక్కడికి వచ్చి ప్రాక్టీస్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ మొట్టమొదటిసారిగా
కాలు రెండు చాపండి, చేతులు వెనకాల ఉంచండి, రిలాక్స్. ఇప్పుడు రెండో ఆసన చేద్దాం. కాలు దగ్గర ఉంచండి, చేతులు బాడీ పక్కన. ఒక కాలు తర్వాత ఒకటి మడిచి ఇప్పుడు చేసే ఆసన పేరు బద్ధ కోణాసన, లేదు భద్రాసన కూడా అనొచ్చు. సో రెండు కాళ్ళు మడిచి దగ్గర పెట్టుకోవాలి. పాదాన్ని రెండింటిని ఆనించాలి. ఆనించి చేతి సహాయంతో పాదాన్ని రెండింటిని పట్టుకోండి. పట్టుకొని బటర్ఫ్లై ఇట్లా ఎగురుతుంది కదా పిల్లలు మీకు, సో అలా చేయాలి. బటర్ఫ్లై ఎలా ఎగురుతుందో అలా కాళ్ళతో ఫ్లాప్ చేయండి. ఒకటి, బ్యాక్ స్ట్రైట్, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఇప్పుడు ఊపకుండా అట్లే కింది కొంచెం రెండు చేతుల సహాయంతో మోకాలు పైన పెట్టి కింది కొంచెం. ఎవరికి అవుతుందో వాళ్ళు చేయండి, అందరూ చేయండి. ఇప్పుడు మెల్లిగా ఊపిరి తీసుకొని పైకి లేసి ఇప్పుడు రెండు కాళ్ళు చాపండి ముందరికి. ఇప్పుడు ఒక కాలు తర్వాత ఒక కాలు మడిచి కాళ్ళ పైన కూర్చోండి. వజ్రాసనం. ఇప్పుడు మనం చేయబోయే ఆసన ఉత్తాన మండుకాసన. రెండు మోకాళ్ళను దూరం చేయండి. మీ వల్ల ఎంత దూరం అవుతుందో అంత దూరం చేసి కుడి చెయ్యి ఎడం భుజం వైపు ఉండాలి. ఎడం చెయ్యి కుడి భుజం వైపు. క్రాస్ అవ్వాలి, రెండు చేతులు క్రాస్ అవ్వాలి. రెండు చేతులు క్రాస్ ఎక్స్ షేప్ రావాలి వెనకాల. ఒకటి, రెండు, ఆరు. ఇప్పుడు ఊపిరి తీసుకొని మెల్లిగా చేతులు పైకెత్తి ఊపిరి వదులుతూ చేతులు కింద దించండి. ఇప్పుడు మోకాలు పైన నిల్చుకోండి. ఎవరికైనా మోకాలు నొప్పి ఉంటే చేయకండి ఆసన. రెండు కాళ్ళు ముందర చాపి కూర్చోండి. మోకాలు లేని వాళ్ళు అందరు చేయండి. మోకాలు నొప్పి లేని వాళ్ళు.
ఇప్పుడు మనం చేయబోయే ఆసన అర్ధ ఉష్ట్రాసన. సో మోకాలు పైన నిల్చుకొని రెండు చేతులు నడుము పైన ఉంచాలి. ఇప్పుడు ఊపిరి తీసుకుంటూ మెల్లిగా వెనకాల వంగాలి. కాళ్ళు చేతులు దూరం ఉంచాలి. కాళ్ళు చేతులు దూరం ఉంచండి. అందరు మాట్లాడకూడదు, అందరు కళ్ళు మూసుకోండి, సౌండ్ రాకూడదు నాకు. ఈ ఆసనం పేరు శవాసనం, రిలాక్సింగ్ ఆసన ఇది. ఇప్పుడు కాళ్ళు చేతులు దగ్గర ఉంచండి. సుపైన్ సిరీస్, ఇది సుపైన్ సిరీస్. మొదటి ఆసన ఉత్తాన పాదాసన. రెండు కాళ్ళు కళ్ళు మూసుకోండి, మోకాలు బెండ్ చేయకుండా కాళ్ళు పైకెత్తాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఇప్పుడు ఊపిరి వదులుతూ మెల్లిగా కాళ్ళు దించేయండి. చేతులు కాళ్ళు దూరం ఉంచండి, రిలాక్స్. పవన ముక్తాసనం. అట్లే ఉండండి అందరూ. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఇప్పుడు మెల్లిగా కాలు తీ చేతులు తీసేసి నాలుగు, ఐదు, ఆరు. ఇప్పుడు మెల్లిగా శరీరాన్ని దించండి. ఇప్పుడు రెండు కాళ్ళు చాపేయండి, చేతులు పక్కకు పెంచండి. పొట్ట భాగం కిందికి ఉండాలి. ఇప్పుడు చేసే ఆసనాలు ప్రోన్ సిరీస్ ఆఫ్ ఆసనాస్. ఇందులో రెండే ఆసనాలు ఉన్నాయి. ఇప్పుడు రెండు చేతులు ఛాతి భాగాన్ని పక్కన ఉంచండి, రెండు కాళ్ళు దగ్గర ఉండాలి. ఇప్పుడు మెల్లిగా ఊపిరి తీసుకొని పైకి లేవాలి. మోచేయి వంచి ఉండాలి, స్ట్రైట్గా పెట్టకూడదు, వంచి ఉండాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఈ ఆసన పేరు భుజంగాసనం. ఇప్పుడు అందరు మళ్ళీ పండుకోండి, కాళ్ళు దూరం ఉంచాలి, రిలాక్స్.
ఇప్పుడు చివరి ఆసన. రెండు చేతులు తొడ భాగం కిందకి ఉంచాలి. తల నేలకే ఉండాలి. ఇప్పుడు మెల్లిగా ఊపిరి తీసుకుంటూ రెండు కాళ్ళు పైకెత్తండి. మోకాళ్ళు వంచకూడదు. మోకాళ్ళు వంచకుండా కాళ్ళు నిలువుగా ఉండాలి, స్ట్రైట్గా ఉండాలి. ఒకటి, రెండు.
Welcome back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.